హాయ్ అండి, welcome to Halini's kitchen. ఈ వీడియోలో మనం కమ్మనైన మామిడికాయ పప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మామిడికాయ ఫ్లేవర్ పోకుండా పుల్ల పుల్లగా మామిడికాయ పప్పు చాలా కమ్మగా రావాలి అంటే కొన్ని టిప్స్ చెప్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా మామిడికాయ పప్పు కోసం మనకు కావాల్సినవి పచ్చిమిరపకాయలు, ఒక చిన్న సైజ్ ఉల్లిపాయ, అలాగే ఒక పుల్లని మామిడికాయ. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకొని అందులో ఒకటికి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. మీకు ముద్దగా కావాలి అంటే రెండు గ్లాసులు వేసుకోండి, లేదు అంటే మూడు గ్లాసులు వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసుకోవాలి. పచ్చిమిరపకాయ పొడుగ్గా చీల్చుకోవాలండి. ఉల్లిపాయని నాలుగు చెక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే మీడియం సైజులో కోసుకున్న మామిడికాయ ముక్కలు, కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు, అంతేనండి. ఇవన్నీ వేసి మనం కుక్కర్ మూత పెట్టుకొని రెడీ చేసుకోవాలి. చూసారు కదా, విజిల్ దగ్గర నేను టిష్యూ పేపర్ పెట్టుకున్నాను. ప్రెషర్ కుక్కర్ టిప్స్ అని ఒక వీడియోలో చెప్పాను కదా, సో అందులో చెప్పినట్టుగా విజిల్ వచ్చినప్పుడు కుక్కర్ పాడవకుండా ఇలా టిష్యూ పేపర్ పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి కుక్కరు. సో చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. చూసారు కదా, విజిల్ వచ్చినప్పుడు మనకి పప్పులో ఉన్న వాటర్ అనేది పొంగుతుంది. సో ఆ వాటర్ని అంతా టిష్యూ పేపర్ అబ్జార్బ్ చేసుకుంటుంది. చూసారు కదా, కుక్కర్ అనేది అస్సలు పాడవదు. సో ఇలా సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత చూస్తే పప్పు అనేది ఇలా ఉడికేస్తుంది. దీన్ని మీరు బాగా మెదపక్కర్లేదండి, గరిటతో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు వేసుకోవాలి. ఇప్పుడే మీరు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఇందులో నేను కారం అనేది ఎక్కడా వేయలేదండి. కారం వేస్తే మీకు మామిడికాయ ఫ్లేవర్ అనేది మారిపోతుంది. అసలు మామిడికాయ పప్పు అనే టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చేస్తుంది. సో అందుకనే నేను ముందు ఎక్కువ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే మీకు గనక పచ్చిమిరపకాయల కారం సరిపోకపోతే తర్వాత ఎండుమిరపకాయలు తాలింపులో అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేగాని కారం మాత్రం వేయకూడదండి. కారం వేస్తే మామిడికాయ పప్పు ఫ్లేవర్ అనేది మారిపోతుంది. సో ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అది కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కొద్దిగా రంగు వచ్చిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును మనం బౌల్లోకి తీసుకున్న పప్పులో వేసుకోవాలండి. వేసుకొని వెంటనే మూత పెట్టేసుకోవాలి. ఆవిరి కనుక బయటకు పోయింది అంటే ఈ తాలింపు ఫ్లేవర్ అనేది పప్పుకు బాగా పట్టదండి. ఇలా ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత మూత తీసుకొని మనం ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా మామిడికాయ పప్పు ఎలా వచ్చిందో, రుచి కూడా చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు వ్యూస్ అనేవి పెరుగుతాయి, నా వీడియోస్ అనేవి చాలామందికి రికమెండ్ అవుతాయి. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ కూడా అప్డేట్ అనేది మీకు వస్తుంది. So please subscribe my channel and thank you for watching.